ప్రాజెక్టి,
ఇక్కడ కూర్చున్నారేంటి?
ఇది మా ఇల్లు, నేను ఎక్కడ కావాలన్నా కూర్చుంటాను.
ఇది మీ స్టవ్వేగా, దీని మీద కూర్చోండి.
అది కాలుతుంది.
మిమ్మల్ని కూడానా?
ఏ పిల్ల ఎక్కడికి పోతున్నావు?
తినటానికి వంట చేయాలిగా.
వంట నువ్వు వంట చేయడానికి నేను వదిలిపెట్టను. నేను తెలియగలవాడిని చెప్పాక నేను వంట చేయనివచ్చా?
అయ్యో, మీరు మేధావులను ఒప్పుకున్నాగా.
అది పందెం వేసి ప్రూవ్ చేసుకున్నాక చెబితే బాగుంటుంది.
ఏం పందెం?
నువ్వు ప్రశ్న అడుగు.
ప్రశ్న?
నువ్వేం ఊరికే అడగద్దు. నీ ప్రశ్నకి జవాబు చెప్పనట్లయితే నేను నీకు ఐదు రూపాయలు ఇస్తాను.
ఏ
అదే ప్రశ్నకి నీకు సమాధానం తెలియకపోతే నువ్వు యాభై పైసలు ఇస్తే చాలు.
ఏ
నేను ఓనర్ని, నువ్వు లేబర్వి.
ఏమిటి?
నేను యజమాని, నువ్వు పందానివి అంటున్నాను. అడుగు అడుగు, కంప్యూటర్లో చెప్పేస్తాను.
ఈ జన్మలో సమాధానం చెప్పలేని ప్రశ్న అడుగుతాను.
అడుగు.
ఉండండి. మూడు కళ్ళు,
ఓకే, మన పరమశివుడు.
పూర్తిగా వినండి. మూడు కళ్ళు, పదహారు చేతులు, పదిహేడు కాళ్ళు, రెండు తోకలు ఉన్న మృగం ఏది?
అయ్యి.
ఇదేరా పొడుపు కదా. మూడు కళ్ళు, పదహారు చేతులు, పదిహేడు కాళ్ళు, రెండు తోకలు ఉన్న మృగమేది?
రెండు తోకలున్న మృగమే.
వెనక చూస్తావేట్రా?
ఏం లేదండి.
రే, నాకు తోకుందో లేదో చూసి నేను అడగగానే ప్లేట్ మారుస్తున్నావా?
అయ్యా, మీరు అలాగంటే నా గుండె పడపడా కొట్టుకుంటుందండి.
ఇంకోసారి అంటే చచ్చిపోతావేట్రా?
రెండు తోకలా?
సర్లే, ఏదో చెప్పాలనుకున్నావు చెప్పు.
అదేం లేదండి, మన సారా దుకాణంలో ఫారిన్ సరుకు అమ్ముతాడే గోపాలు, వాడై ఉంటాడు ఒకవేళ.
వాడికి రెండు తోకలు ఎక్కడున్నాయి?
వాడికి ఒక తోకే కదా. ఏంటండి ఇవాళ చాలా అందంగా లక్షణంగా ఉన్నారు.
అబద్ధం ఆడావు కదా.
ఏం చెప్పినా కనిపెట్టేస్తున్నారు ఏంటండి? ఒక్కరోజైనా నిజం మాట్లాడినివ్వండి.
Keep it up, very good. నువ్వు బాగా పైకి వస్తావురా.
Thanks అండి.